హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే pesarapappu టమాటా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఒక కప్పు pesarapappu వేసుకుంటున్నానండి. ఈ pesarapappu ను ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఒక కప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకున్నానండి. మీకు పప్పు బాగా పలుచగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. నిలువుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. తర్వాత 3 నుండి 4 మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకున్నానండి. టమాటాలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకున్నాము. ఒక విజిల్ వచ్చాక ఒక 2-3 మినిట్స్ సిమ్లో ఉంచుకుని ఆపేసుకున్నానండి. పప్పు బాగా పలుచగా కావాలి, బాగా మెత్తగా అయిపోవాలి అంటే ఒక 2 విజిల్స్ వరకు ఉంచండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తున్నానండి. చూసారు కదా, పప్పు టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. పక్కన స్టవ్ ఆన్ చేసుకుని పోపుల గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో 2 నుండి 3 స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. పప్పుకి పోపు వేయడానికి నెయ్యి వాడితే కనుక పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, 4 నుండి 5 దంచిన వెల్లుల్లి వేసుకున్నానండి. పోపు వేగిన తర్వాత పప్పులో వేసుకుని కలుపుకున్నాము. చూసారు కదా, ఉప్పు పోపులు వేసుకుని కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చుకుని ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకుని ఏమైనా తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేయండి, వేయకపోయినా పర్వాలేదు. ఒక నిమిషం అలా ఉడికించి పప్పుని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. అంతే, వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే మనసుకి ఆనందాన్ని కలిగించి pesarapappu టమాటా రెడీ అయింది.